Audio Jungle.
పొట్టలు పెంచుకుని బతుకుతున్నారు సార్. కానీ ఈ మధ్యకాలంలో మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పారిశ్రామిక భూములన్నీ తీసేసుకున్నారు.
మోహన్ బాబు ప్రధాన పాత్ర అయిన దానిలో అది ఆక్రమించడానికి మోహన్ బాబు ప్రధాన పాత్ర. మోహన్ బాబు
దానిలో ఏమైందంటే సార్, అశోక్ మరి ఇలాంటి పెద్ద సంస్థలన్నీ కూడా ఆల్రెడీ దానిలోకి వచ్చేసింది
ఎన్ని ఎన్ని ఎకరాలు ఇండస్ట్రియల్ కారిడార్ ఇది?
నలభై పద్నాలుగు నలభై ఎకరాలు సార్ మొత్తం
సార్.
ఏరియా పేరేంటంటే దీని పేరు?
మల్లవల్లి
మళ్ళీ
దీని కారిడార్ పేరేంటి? ఏం పేరు పెట్టారు దీనికి?
ఇండస్ట్రియల్ కారిడార్ అండి.
అంతే అంతే.
అంతే. అంటే ఏపీఐసిసి వాళ్ళు టేక్ ఆఫ్ చేశారండి.
ఓహో,
ఏపీఐసిసి టేక్ ఆఫ్ చేసి ఆరు వందల తొంభై ఎకరాలకి ఎకరాకి ఏడున్నర లక్షలే ఇచ్చారండి. ఇంకా మిగిలిన రైతులు దాదాపు మూడు వందల ఉన్నారండి.
అందరికి ఇవ్వలేదు సార్,
పద్నాలుగు వందల మంది, పద్నాలుగు అరవై ఎకరాలు చేశారు.
అవును సార్,
ఇవ్వలేదు సార్.
ఎంతమంది రైతులు ఇది?
ఆరు వందల యాభై ఐదు మంది రైతులకు ప్రభుత్వం సర్వే చేయించిన ఉన్నారు సార్.
చర్చి ఉన్న వాళ్ళకే సర్వే చేశారు సార్.
నాలుగు వందల యాభై రెండు మందికి ఇచ్చారు, నాలుగు వందల యాభై ఎనిమిది మందికి.
చర్చి వాళ్ళే సర్వే చేసింది, ఖాళీ సర్వే చేయలే. పంట పంట పండించుకుని చేసుకున్న వాళ్ళే సర్వే చేయలే. సర్వే చేయలేదు అసలు. మా వాడికి సర్వే చేశారు.
దీని మీద
వాళ్ళకి వాళ్ళకి లేదు సార్, సర్వే చేయలేదు సార్.
మామూలు పంటలు పండే మన కాయగూరలు ఏం చేయాలి?
దీనిలో సార్ నైజాం నవాబు ఇచ్చిన భూములు, దానికి సంబంధించిన పత్రాలు, రిజిస్ట్రేషన్ పదకొండు రిజిస్ట్రేషన్ కూడా జరిగినవి ఉన్నాయండి. వీటి మీద వాళ్ళకి స్పందన లేదు. నిన్న కూడా కలెక్టర్ గారు కలిసాం సార్. కలెక్టర్ గారు కలిస్తే విసిరారు, నాదే లేదు, ఆర్టీఓ అన్ని క్లోజ్ అయిపోయినాయి అంటున్నాడు, మీరు పత్తాకు వచ్చి నన్ను ఇబ్బంది పెడతారేంటని. అంటే నేను ఒకటే అన్నా, సార్ ఏదైనా ఒక రైతు అయితే ఫ్రాడ్ చేస్తాడు, రెండు వందల మంది రైతులు ఉన్నారు, ఈ రెండు వందల మంది రైతులు ఫ్రాడ్ చేస్తారా? దశాలు అది కుదరదు, అవసరమైతే మేము ప్రత్యేక కార్యాచరణ దిగుతామని చెప్పాం. చెప్తే వెంటనే జేసీ చేశాడు. మళ్ళీ జేసీని కలిసాం. జేసీ కలిస్తే ఆవిడ ఏమంటదంటే, భూముల విషయంలో నేను ఎంక్వైరీ చేసి దాని మీద ఏదైనా మాట్లాడతాను, కార్డుల విషయంలో మాత్రం నేనేం చేయలేను. మూడు వందల మంది కార్డుదారులు ఉన్నారు, వాళ్ళు హామీ ఇచ్చారు.
కార్డు ఇచ్చారు సార్. మా ఊరంతా లేబర్ అండి. ఆ అడవి మీద ఆధారపడి బతికేవాళ్ళు. ఆ మాకు తడుసుకోవాలనుకుంటారు.
అసలు ఈ ప్రభుత్వాలు ఇప్పుడు కాదండి, పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు అది పూర్తిగా తెలంగాణ ప్రభుత్వం అండి, నైజాం ప్రభుత్వం అంది.
వడ్డీలేమో.
మల్లవల్లి మల్లవల్లి మొత్తం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.